హైదరాబాద్ పాతబస్తీ మర్డర్ కేసును ఛేదించిన పోలీసులు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలింపు. ప్రభుత్వాలు మారుతున్నా ఉప్పల్ పరిస్థితి మారట్లేదు అంటూ కీలక వ్యాఖ్యలు చేసిన కవిత. కేటీఆర్ పర్యటనలో అపశృతి, ఓ ప్రముఖ ఛానల్ కెమెరామ్యాన్ గుండెపోటుతో మృతి. అంతా వాళ్లే చేశారు. తిరుమల లడ్డు కల్తీ లిక్కర్ కేసుపై ఏపీ మాజీ సీఎం జగన్ సంచలన వ్యాఖ్యలు. నేడు చిత్తూరు కలెక్టరేట్ సమీపంలో డివిజన్ డెవలప్మెంట్ కార్యాలయంను ప్రారంభించిన AP deputy CM Pawan Kalyan. IMD హెచ్చరిక, రాష్ట్రానికి వాతావరణ శాఖ అలర్ట్. పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం.